జై శ్రీకృష్ణ. ఈరోజు భగవద్గీతలోని సప్తమాధ్యాయమైనటువంటి జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ప్రతి నిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం పాటలీపుత్రం, ప్రస్తుతం పాట్నా నగరంలో శంకుకర్ణుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి పెళ్ళయింది, ఒక పిల్లవాడు కూడా పుట్టాడు. వచ్చిన డబ్బు సరిపోవట్లేదు. దానికి తోడు ఇల్లు వాకిళ్ళు అన్నీ కొనుక్కోవాలనే కోరిక నానాటికి పెరిగిపోయింది. దాంతో అతను బ్రాహ్మణ వృత్తిని పరిత్యజించి ఒక చిన్న వ్యాపారం పెట్టాడు. అక్కడి పెద్దలు అతన్ని పిలిచి, ఒక వృత్తివారు వేరొక వృత్తివారి పొట్ట కొట్టకూడదు. నీ వృత్తి నీకుంది, దానితో తృప్తి పడటం నేర్చుకోవాలి. తృప్తి అనేది బ్రాహ్మణుడికి పరమధర్మం కనుక నువ్వు ఈ వైశ్య వృత్తిలోకి వెళ్ళటం తగదు అని రకరకాలైనటువంటి ప్రమాణ వాక్యాలను ఉదాహరణగా చెప్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ మాటలేవి ఆ శంకుకర్ణుడికి నచ్చలేదు. దానికి తోడు అతడి వ్యాపారము కలిసొస్తోంది. కలిసొస్తున్న కొద్దీ అబద్ధాలు చెప్పటం, వంచనలు చేయటం మరింత పెరిగాయి. అవన్నీ తన వృత్తి ధర్మాలని అన్నాడు. ఈలోగా భార్య మళ్ళీ గర్భవతి అయింది. ఆ తల్లి మగబిడ్డను ప్రసవించి పురిట్లోనే మరణించింది. అది పెద్ద సమస్యగా తోచలేదు శంకుకర్ణుడికి. ఎందుకంటే డబ్బు బాగా ఉంది కదా. వెంటనే మరో పెళ్లి చేసుకున్నాడు. ఆ భార్య వచ్చిన దగ్గర నుంచి వ్యాపారం మరింత పెరిగింది. కానీ పిల్లికి బిచ్చం కూడా వేసేవాడు కాదు. వ్యాపారం మీద వ్యాపారం పెంచుకుంటూ భార్య దగ్గర గొప్పలు చెప్పుకుంటూ ఉండేవాడు. కానీ ఆ భార్య ఆ గొప్పలు ఎక్కువ కాలం వినకుండానే పురిట్లోనే మరణించింది ఆమె కూడా. అప్పటికి శంకుకర్ణుడికి వయసు కొద్దిగా మళ్ళింది. అయినా పెద్ద సమస్య లేకుండా మూడవ పెళ్లి చేసేసుకున్నాడు. ధనం కంటే బలమైనవాడు దైవం. ఆయన ఒకడున్నాడు కదా. అతడి మూడవ భార్యను కూడా పురిట్లోనే మింగేశాడు. ఆవిడతో పాటు శంఖకర్ణుడి ఒంటిలోని ఓపిక కూడా చాలా మటుకు మింగేశాడు దైవం. నలుగురు పిల్లలు అన్నారు. సంసారం పెద్దదిగా ఉంది. బంధువులు ఎవరినీ నమ్మటానికి వీల్లేదు. రోజులు అలాగే గడుస్తున్నాయి. అయినా సరే శంకుకర్ణుడు మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి తొందరపడలేదు. నేను మనిషినే, నాకు మనసుంది. ఈ వయసులో నాకు పెళ్ళెందుకు? నాకు డబ్బు లేదా? నేను వంటవాళ్లను ఆయమ్మలను పెట్టుకోలేనా అని ఆలోచించి కొన్నాళ్ళు అలాగే సంసారం సాగించాడు. ఆ ఆలోచన ఎక్కువ కాలం నిలవలేదు. కొద్దిగా వయసు మళ్ళితేనేంటి, ఈ వంట వాళ్లకు ఇల్లంతా దోచిపెట్టే బదులు కొత్త ఇల్లాలిని తెచ్చుకుంటే పోలేదా, నాకు డబ్బు లేదా అని అనుకున్నాడు. దానికి తోడు ఆ రోజుల్లో దూరదేశంలో ఉన్న దూరపు బంధువు ఒకడు ఇతడికి పిల్లని ఇవ్వటానికి ఒప్పుకున్నాడు. శంఖకర్ణుడు అప్పటికే చాలా బంగారాన్ని, రత్నాల రాసులను అడవిలో ఒకచోట గుంట తీసి దాచిపెట్టి దానిమీద పంట పొలాలు పెంచాడు. అందువల్ల అతనికి ధనగర్వం మరింత పెరిగి నాలుగో పెళ్లికి ఒప్పుకొని వైభవోపేతంగా బంధుమిత్ర సపరివార సమేతంగా పెళ్లి కోసం బయలుదేరాడు. దారిలో అతడు ఆ నిధి ఉన్నటువంటి అడవి మీద వెళ్ళవలసి వచ్చింది. ఆ రాత్రి వెన్నెలలో శంకుకర్ణుడు సరదాగా అటూ ఇటూ తిరుగుతూ ఉండగా పెద్ద కాలనాగు బుస్సుమని పైకి లేచి కాటేసింది. కాటు పూర్తిగా పడలేదు గాని కొంత పడింది.
శంకుకర్ణుడు నురగలు కక్కుకుంటూ గిలగిలా కొట్టుకున్నాడు. కొంచెం సేపటికి అయ్యేసరికి అతడి ప్రాణము వదిలేశాడు ఆ నిధి మీదనే. యమదూతలు వచ్చారు. శంఖకర్ణుడి జీవుణ్ణి నరకలోకం తీసుకుని వెళ్ళి ఇతడు చేసిన వ్యాపార ద్రోహాలన్నీ ఏకరువు పెట్టి చెప్పారు. ఇతడికి నానా రకాలైనటువంటి చిత్రహింసలను, శిక్షలను విధించారు. అనేక సంవత్సరాలు ఆ శిక్షలను అనుభవించిన తర్వాత ఒక రోజున ఒక యమలోక అధికారి తన్ని పిలిచి, ఓరి పాపి, నీ పాపాలను ఎంత ప్రక్షాళన చేసినా నువ్వు మళ్ళీ మనిషిగా పుట్టే యోగ్యత కనిపించటం లేదు. కానీ నీ జీవితం మొత్తంలో ఒకే ఒక పుణ్యం కనిపిస్తోంది. ఒకానొక సభలో భగవద్గీతలోని 7వ అధ్యాయ ప్రవచనం జరుగుతూ ఉంటే రాజకీయమైనటువంటి బలవంతాల వల్ల నువ్వు ఆ సభకు ముఖ్య అతిథిగా వెళ్ళావు. ఆనాడు ఆ అధ్యాయం మొత్తం విన్నావు. అది ఒక్కటే నీకున్న బలం, పుణ్యము. అందువల్ల నీకు పూర్వజన్మ స్మృతి కలిగిన పురుగు జన్మను ప్రసాదిస్తున్నాను. పో, జాగ్రత్తగా బ్రతుకు అని మెడపెట్టుకుని గెంటేశాడు. అన్ని సంవత్సరాలు దాటినా పురుగు అని అనేసరికి శంకుకర్ణుడికి ఆనాటి కాలనాగు సర్పమే గుర్తుకు వచ్చింది. దానికి ఫలితంగానే అతడు ఆ పొలంలోనే ఒక కాలనాగుగా జన్మించాడు. ఆ సర్పానికి పుట్టిన దగ్గర నుంచి పూర్వజన్మ జ్ఞానం పూర్తిగా ఉంది. దాంతోపాటు కాలనాగు జాతి వారికి ఉండే కొన్ని దివ్య శక్తులు కూడా సంక్రమించాయి. ఇవి శంకుకర్ణుడి జీవితంలో బాల్యదశలో చేసిన వేదాధ్యాయానికి ఫలితంగా సంక్రమించాయని ఆ కాలనాగుడి జీవుడు గుర్తించాడు. అయినా సరే పూర్వజన్మ సంస్కార బలం వల్ల ఆ నాగజీవుడికి ఆ నిధిని వదిలిపెట్టాలని అనిపించలేదు. వెతకగా వెతకగా భూమి అడుగున ఉన్న నిధి దాకా తీసుకుని వెళ్ళగలిగే కలుగు ఒకటి దొరికింది. ఆ కలుగు ద్వారా లోపలికి వెళ్ళి ఆ నిధి దగ్గర ఎక్కువ కాలం ఉంటూ అప్పుడప్పుడు బయటికి వచ్చి ఆ నిధికి చుట్టుపక్కల్లోనే తిరుగుతూ అక్కడ కప్పల్ని పురుగుల్ని పట్టుకు తింటూ జీవిస్తూ ఉండేవాడు. అలా చేయగా చేయగా నేను నా నిధిని రక్షించుకుంటున్నాను, ఇక్కడికి ఎవరినీ రానియ్యను, ఇది నా నిధి, ఇది నా నిధి అని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ దాంతోటే సంతోషపడుతూ ఉండేవాడు. జనం ఎవరూ అటు పక్క రాకపోయేసరికి కాలనాగుకి విశ్రాంతి పెరిగింది. ఆ విశ్రాంతి సమయాల్లో అతడికి పాత జన్మ కథలు గుర్తుకు వస్తూ ఉండేవి. అందులో భాగంగానే భగవద్గీతలోని సప్తమాధ్యాయం కూడా గుర్తుకు వస్తూ ఉండేది. అలా చాలాసార్లు ఆ అధ్యాయాన్ని స్మరించగా ఒక రోజున ఆ కాలనాగుకి ఒక కొత్త ఊహలు వచ్చాయి. ఆ ఊహలు తనకే ఆశ్చర్యంగా ఉన్నాయి. అప్పటికి శంఖకర్ణుడి యొక్క నలుగురు పిల్లలు పెద్దవాళ్లై వారి వంశవృద్ధుల ఉపదేశాలకు అనుగుణంగా వైశ్యవృత్తిని పరిత్యజించి బ్రాహ్మణ వృత్తిలోనే జీవిస్తూ వచ్చిన దానితో తృప్తి పడుతూ పాటలీపుత్ర నగరంలోనే కాలం గడుపుతున్నారు. ఒక రోజున వారిలో పెద్ద కొడుకు అయినటువంటి శివుడు అనేవాడికి ఒక రోజున వింత కల వచ్చింది. ఆ కల్లో ఎవరో వ్యక్తి మాట్లాడుతున్నారు, మాటలు వినిపిస్తున్నాయి. రూపం సరిగా లేదు, మాటలు వాళ్ల దేశపు భాషలోనే ఉన్నాయి. ఆ మాటలు ఇలా వినిపించాయి.
బాబూ, మీ నాన్న ఎంత దుర్మార్గుడైనా ఎంత పాపాత్ముడైనా మీ నలుగురు అన్నదమ్ములకు మాత్రం అన్యాయం చేయలేదు. మీకోసం మహానిధిని సంపాదించి నగరానికి దూరంగా ఉన్న అడవిలో కొండ మలుపులో ఫలానా ఫలానా గుర్తుల చోట భూస్థాపితం చేసి ఉంచాడు. మీ నలుగురు వెళ్ళి అక్కడ తవ్వి ఆ నిధిని తెచ్చుకొని హాయిగా జీవించండి అని వినపడ్డాయి. శివుడు ఆశ్చర్యపోయాడు. తెల్లారిన తర్వాత తమ్ముళ్ళందరినీ పిలిచి కలసంగతి చెప్పి ఇది నమ్మచ్చా నమ్మకూడదా అంటూ చర్చించుకున్నారు. సరే, వెళ్ళి ప్రయత్నిద్దాం. మనకి నిధి దొరికితే దాన ధర్మాలు సత్కార్యాలు చేయొచ్చు, దొరకలేకపోతే కొద్దిపాటి శ్రమ తప్పితే పోయేదేముంది అని అనుకున్నారు. ఒక రోజున నలుగురు కలిసి పలుగులు పారలు పట్టుకొని అడవిలో గుర్తులన్నీ వెతుక్కుంటూ ఆ నిధిస్థానాన్ని గుర్తుపెట్టి అక్కడ తవ్వటం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళేసరికి ఆ కలుగులో నుంచి ఒక కాలనాగు సరసరా బయటకు వచ్చి బుస్సున లేచింది. అది గమనించిన శివుడు ఆ పాము తల పగలగొట్టాడని పలుగు పైకెత్తాడు. కానీ ఇంతలోనే ఆగిపోయాడు. ఎందుకంటే ఎక్కడి నుంచో ఆగరా బాబు, నేను మీ నాన్నన్రా అనే మాట దీనంగా వినిపిస్తోంది. వెంటనే పలుగు దించకుండానే చుట్టూ చూశాడు. ఎక్కడా మనుషులు లేరు. కాలనాగు గడగడలాడుతోంది. ఆగరా బాబు అనే మాట మళ్ళీ మళ్ళీ వినిపిస్తోంది. చూడగా చూడగా ఆ కాలనాగులో నుంచే ఈ మాటలు వస్తున్నట్లు అనిపించాయి. వెంటనే ఎవరు మాట్లాడేది, నువ్వేనా అని ఆ కాలనాగుని గద్దించారు. దానిలో నుంచి మళ్ళీ మాటలు వచ్చాయి. అవును, నేనే మీ నాన్నని. నా పాపాల ఫలితంగా ఈ పాడు జన్మ ఎత్తా. మీకు ఉపకారం చేద్దామని నేనే మిమ్మల్ని పిలిచా. ముందు ఆ పలుగు దించు అన్నాడు కాలనాగు. బాబూ, నేను పాము కాటుకి గురై ఇక్కడే మరణించాను. ఈ జన్మలో పిల్లికి బిచ్చం పెట్టలేదు, పెద్దల మాట వినలేదు, ధర్మశాస్త్రం పట్టించుకోలేదు, డబ్బు డబ్బు అంటూ పశువులాగా ప్రవర్తించాను. ఆ పాపాలకు ఫలితంగానే అనేక సంవత్సరాలు కుంభీపాక నరకాలు అనుభవించాను. చివరికి ఇలా పుట్టాను అని అన్నాడు. పుత్రులలో ఒకడు కళ్ళు వింతగా తిప్పుకుంటూ పాములకు పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంటుందా అని అనుమానంగా అడిగాడు. అనుమానం ఎందుకు? ప్రత్యక్షంగా కనిపిస్తోందిగా. నా కథ నేనే చెప్తున్నానుగా. అలాగే అందరు నాగులకు ఈ జ్ఞానం ఉండదు. నాగజాతి వారికి కొన్ని దివ్య శక్తులు సహజంగానే ఉంటాయి. వాటి వల్లే మీ కలలోకి రాగలిగాను అని నాగజీవుడు సూటిగా సమాధానం చెప్పాడు. నాన్న, మీకోసం ఏం చేయమంటావు అని పిల్లలు అడుగ్గా, అబ్బాయిలు, మీకు ఎక్కువ కష్టపడే పని నేను చెప్పను. మీరు ఎట్లాగో ప్రతి సంవత్సరం నా కోసం తద్దినాలు పెడుతున్నారు. అమావాస్య నాడు లఘు శ్రాద్ధం చేస్తున్నారు. అది కుదరకపోతే దానికి ప్రతినిధిగా తిలతర్పణం చేస్తున్నారు. ఈ మాట అమావాస్య నాడు ఆ తర్పణాలతో పాటు చేతనైనంతమంది బ్రాహ్మణోత్తములను వినియోగించి భగవద్గీతలోని సప్తమాధ్యాయం పారాయణ చేయించండి. పారాయణ చేసిన పండితులకు తృప్తి కలిగేలాగా దక్షిణలు ఇచ్చి భోజనాలు పెట్టండి. మీకు పెద్ద నిధి లభించబోతోంది గనుక ఇది మీకు పెద్ద ఖర్చు కాదు అన్నాడు నాగరాజు. శివుడు ఆశ్చర్యంగా చూస్తూ, భగవద్గీత గురించి విన్నాం కానీ తద్దినాల్లో భగవద్గీత చదవటం ఎక్కడా వినలేదే. శ్రాద్ధ భోజన సమయంలో ఉపనిషత్తులు మొదలైన వేద మంత్రాలను పారాయణ చేయటం మన ఇళ్లలో ఆచారంగా ఉంది. నువ్వు చెప్పేది కొత్తగా ఉందే అన్నాడు. అప్పుడు నాగరాజు ఇలా అన్నాడు, నాన్న, ఆ సమయంలో ఉపనిషత్తుల పారాయణ కొంతమంది ఐచ్ఛిక విషయం కాదు.
అది అవశ్య కర్తవ్యమే. ఈ ఉపనిషత్తులు అన్నింటి యొక్క సారమే భగవద్గీత. భగవద్గీతలోని సారమే సప్తమాధ్యాయం. ఆ అధ్యాయాన్ని అర్ధజ్ఞానపూర్వకంగా ప్రతిదినము మననం చేస్తే వచ్చే పుణ్యఫలం ఇంత అని చెప్పటం ఎవరితరము కాదు. అర్థం తెలియకపోతే ఒట్టిగా ఈ అధ్యాయాన్ని ప్రతిదినము పారాయణ చేసినా చాలు. దీనివల్ల సమస్త తీర్థయాత్రల కన్నా, సమస్త దానాల కన్నా, సమస్త యజ్ఞాల కన్నా, రకరకాల తపో విధానాల కన్నా, యోగాభ్యాసాల కన్నా కూడా అత్యధికమైన పుణ్యఫలం లభిస్తుందని నాకు యమలోకాధికారి స్వయంగా చెప్పాడు. అంతేకాదు, ఈ అధ్యాయాన్ని నిత్యం పారాయణ చేస్తే ఆ మానవుడికి పుట్టుక, వ్యాధులు, ముసలితనము, మరణము ఇలాంటి సంసార వ్యాధులన్నీ తొలగి శాశ్వతమైన మోక్ష పదవి లభిస్తుందని కూడా నాకు అక్కడ పెద్దల వల్లే తెలిసింది. నేను బ్రతికుండగా ఇలాంటి పుణ్యం చేయలేదు. ఎప్పుడో ఒకసారి యాదృచ్ఛికంగా ఈ అధ్యాయాన్ని పరాకుగా విన్నంత మాత్రానికే నాకు ఈ సర్పజన్మలో పూర్వజన్మ స్మృతి కలిగింది. కనుక ఈ అధ్యాయ శ్రవణ ఫలితమేంటో నేనే స్వయంగా అనుభవిస్తున్నాను. అందువల్ల నేను మిమ్మల్ని కోరేదేంటంటే, నా శ్రాద్ధ దినం రోజున మీరు ఇతర శాస్త్రోక్త కార్యక్రమాలన్నీ చేయిస్తూ వాటితో పాటుగా ఈ భగవద్గీతలోని 7వ అధ్యాయ పారాయణను విస్తారంగా నా కోసం చేయించి ఆ ఫలితం నాకు ధారపోయండి. దానివల్ల నాకు ఈ సర్పజన్మ నుంచి విముక్తి మాత్రమే కాక అసలు జన్మ పరంపరే లేకుండా శాశ్వత విముక్తి లభిస్తుంది. ఇక నేను అడవిలోకి పారిపోతాను. నా కోసం మీరు వెతకకండి. ఈ నిధి తీసుకోండి. మీకు కుదిరినప్పుడు నేను చెప్పింది చేయండి. ఇలా నా కోసం పారాయణ చేయించిన ఆ ఫలితం మీకు మీ పిల్లలకు కూడా సంక్రమిస్తుంది. ఈ విషయం మర్చిపోకండి అని అంటూనే నాగజీవుడు పొదల్లోకి దూరిపోయి కనిపించకుండా వెళ్ళిపోయాడు. సోదరులు తండ్రి వెళ్ళిన వైపే చూస్తూ కొంతసేపు నిలబడి తర్వాత తేరుకొని ఆ నిధిని తీసుకొని ఇంటికి వెళ్ళి తండ్రి చెప్పినట్లే చేశారు. ఈ భగవద్గీత 7వ అధ్యాయాన్ని అధ్యయనం చేయటం వల్ల ఆ నలుగురికి ఇతోధికమైనటువంటి ధార్మిక ప్రవర్తన ఏర్పడింది. వారు తమకు లభించిన నిధిని తమ కుటుంబ అవసరాల కోసం తగు మాత్రంగానే వాడుకుంటూ మిగిలినదంతా కూడా ప్రజల కార్యక్రమాల కోసమే వినియోగిస్తూ వచ్చారు. అవసరమున్న గ్రామాల్లో బావులు తవ్వించారు, సత్రాలు పెట్టించారు, చెట్లు నాటించారు, వైద్యశాలలు కట్టించారు, పాఠశాలలను నిర్మించారు. ఇలాంటివి ఎన్నో ధర్మకార్యాలు చేస్తూ అనునిత్యము సప్తమాధ్యాయ పారాయణ అవిచ్ఛిన్నంగా ఆచరిస్తూ పిల్ల పాపలతో వర్ధిల్లి చివరికి సునాయాసంగా మోక్ష పదవిని కూడా అందుకున్నారు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.